ఫ్రెండ్స్, ఈరోజు ఈ సమ్మర్ని ఎదుర్కోవడానికి మంచి ఔషధం లాంటి ఒక కూల్ డ్రింక్ని చెప్పబోతున్నాను. దీనికోసం మనకు కావాల్సిన సామాన్లు కూడా చాలా తక్కువ అండి. సబ్జాలు, కటోరా, కూలింగ్ కోసం ఐస్ క్యూబ్స్, కొంచెం పంచదార, ఒక నిమ్మకాయ, అంతే అయిపోయింది. చాలా ఈజీ రెసిపీ అండి. ముందుగా నానబెట్టిన సబ్జాలు కొంచెం ఉబ్బిన తర్వాత, అంటే ఒక గంట సరిపోతుంది, దాన్ని ఒక దాంట్లో వేసుకున్నాం. దాంట్లోనే ఒక పూట అంతా నానబెట్టిన కటోరా అది కూడా వేసేసాం. దాంట్లో ఐస్ క్యూబ్స్ కూలింగ్ కోసం. కొంచెం రుచి కావాలి అనుకున్న వాళ్ళు పంచదార వేసుకోవచ్చు. నేనైతే పంచదార వేస్తున్నాను. కొంతమంది ఉప్పు కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఏదైనా సరే సెలవే, మామూలు సెలవు కాదనమాట. నెక్స్ట్ దీంట్లో పుల్ల పుల్లగా ఉండడం కోసం ఒక నిమ్మకాయని కూడా దీంట్లో పిండుతున్నాము. ఫుల్ నిమ్మకాయ అనమాట. అసలు మామూలుగా రుచి ఉండదన్నమాట నిమ్మకాయ పిండడం వల్ల. కావాలంటే దీంట్లో పుదీనాను కూడా వేసుకుంటారు కొంతమంది, నేనైతే వేయట్లేదు. ఈ మొత్తం వేసిన తర్వాత మొత్తం ఒకసారి గరిటతో బాగా తిప్పుకుందాం. గింజలు పడిపోయిన ఇబ్బంది ఏం లేదండి, అదేం కాదు. చిన్నప్పుడు మా స్కూల్లో ఏదన్నా పుచ్చకాయలు ఏదన్నా తింటున్నప్పుడు గింజలు మింగేసామనుకోండి, భలే భయపెట్టేవాళ్ళండి, నీ పొట్టలో పెద్ద మొక్క వచ్చేసిద్ది అని. మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఏమైనా అయిందా చిన్నప్పుడు? అంతేనండి, మొత్తం ఒకసారి తిప్పేసి గ్లాసులో పోసుకొని తాగేయడమే. ఎంత చలమ అంటే మాటలో చెప్పలేమన్నమాట. ఈ సమ్మర్కి ఇది పర్ఫెక్ట్ అనమాట. అసలు ఒక్కసారి చేసుకొని చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. వారంలో ఒక 2-3 సార్లు కనుక ఇట్లా చేసుకున్నారంటే ఇంకా ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళవస్తుంది అనమాట మీరు. అసలు ఆ డీహైడ్రేషన్ బాధ ఏమి ఉండదు. కూల్ డ్రింకులు అవన్నీ వేస్ట్ అండి దీని ముందు. ఒక్కసారి తాగి చూడండి, మీరే చెప్తారు వారేవా అని.